Audio Jungle. Audio Jungle.
వాళ్ళ బినామీలు అధికారికంగా దోచేసిన దోపిడీ ఇది. దేశ చరిత్రలోనే ఎవరు కూడా ఈ విధంగా దోచారు. అవినీతి పరాకాష్ట అంటే ఇంకా ఆకాశానికి హద్దులు లేకుండా వీళ్ళు అవినీతి ఆ స్థాయిలో దోచేశారు వీళ్ళు. కాబట్టి ఈ మొత్తం 596 జీవో మీద జరిగినటువంటి భూలావాదేవీలు ఏవైతే ఉన్నాయో, ఫ్రీహోల్డ్ సర్టిఫికెట్లు ఏవైతే జారీ చేశారో, ఏవైతే రిజిస్ట్రేషన్ జరిగినాయో, అమాయక పేద రైతులను భయపెట్టి బెదిరించి వీళ్ళు లాక్కున్నారో ఈ భూములన్నింటినీ కాపాడాలంటే నూతనంగా ఏర్పడబోయే ప్రభుత్వం వెంటనే 596 జీవోని రద్దు చేయాలి. రీసర్వే ఏదైతే జగన్మోహన్ ప్రభుత్వం చేసిందో ఆ రీసర్వే మొత్తం రద్దు చేయాలి. రీసర్వే పేరుతో కొన్ని లక్షల మంది రాష్ట్ర ప్రజల భూముల్ని వైసీపీ నేతలు దోచేసుకున్నారు. ఇది రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యంత పెద్ద భూ కుంభకోణం. ఇంత దారుణంగా వీళ్ళు దోచేయడం అనేది రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేదు. కాబట్టి తక్షణమే కేఎస్ జవహర్ రెడ్డి సెలవు మీద వెళ్ళటం కాదు, కేఎస్ జవహర్ రెడ్డి మీద తక్షణమే చట్టపరమైన కేసు నమోదు చేయాలి. జవహర్ రెడ్డి తప్పించుకొని రాష్ట్రాన్ని విడిచి వెళ్ళకూడదు. జవహర్ రెడ్డి కింద ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఇలాగే విజయనగరం జిల్లా కలెక్టర్ లాగే విశాఖ కలెక్టర్ కూడా ఇంకా ఎన్ని తప్పులు చేశారో తెలియదు. రాష్ట్రంలో ఇంకా కలెక్టర్లు కానీ, జాయింట్ కలెక్టర్లు కానీ, ఆర్టీఓలు కానీ ఏ విధంగా జవహర్ రెడ్డికి సహాయపడి భూములు దోచిపెట్టారో ఇంకా తెలియదు. ఇంకా అనేకమైనటువంటి భూ వ్యవహారాలు వీళ్ళలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే జనసేన పార్టీ కొత్త ప్రభుత్వానికి ఒకటే కోరుతా ఉన్నారు, రీసర్వే తక్షణమే ఏదైతే జరిగిందో ఆ రీసర్వేని రద్దు చేయండి. గత ప్రభుత్వం జరిగిన రీసర్వేని 596 జీవోని రద్దు చేసి 596 జీవో మీద జరిగిన లావాదేవీలన్నీ కూడా రద్దు చేసి అమాయక పేద రైతుల్ని ఆదుకొని అండగా నిలబడి వాళ్ళ భూములను పరిరక్షించాలి. ఖచ్చితంగా ఈ యొక్క భూ వ్యవహారాలకి, భూ దోపిడీకి ఏదైతే ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళని కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.